దాడి చేయడం తప్పు. దాడి చేస్తే ప్రజలల్లో ఇంకా వ్యతిరేకం వస్తుంది అని చెప్తున్నా. విమర్శలు అన్నప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు, పార్టీలు ఉన్న వాళ్ళు ఒకరినొకరు చేసుకుంటారు. ఏమవుతుంది? నోటి మాట వల్ల ఏమవుతుంది చెప్పండి? మాట అనగానే జరిగిపోతుంది. చేసి చూపించాలి, దమ్ము ఉండాలి మనుషులకి. తను ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, వాళ్ళందరు పదవులలో ఉన్నారు. వాళ్లకు ప్రజలల్లో పోయి మంచి పేరు సంపాదించుకో. ఒక పదవి సంపాదించిందంటే మోడీజీ లెక్క తయారు కావాలి ప్రతి ఒక్కళ్ళు. ఆయన ఒక ఎగ్జాంపుల్ మనకు, ఒక్క భారతదేశానికి కాదు, మొత్తం ప్రపంచ దేశాలకు ఆయన ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఒక అవతారం ఆయన వచ్చిండు. మనిషి ప్రాణాలకు భయపడకూడదు. ఈ వస్తువు పోతుంది, ఏదో మనిషి పోతలే ఉంటలేడు, వస్తువులు అనేది ఏమైతుంది? ఇప్పుడు పోతే మళ్ళీ చేస్తారు, మనిషి పోతే చేస్తారా? ఏ నిమిషానికి ఏం జరగాలో జరుగుతుంది, ఎవరు ఆపలేరు. ఆయన తెలిసినప్పుడు తెలుస్తుంది. పెద్ద టెన్షన్ పడి భయపడిపోయి ఎందుకు చెప్పుడు?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.